ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం గ్రామంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బేతుపల్లి సిద్ధారం గంగారానికి సంబంధించిన ఎంఆర్పీఎస్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి పూలమాలలు వేశారు. అనంతరం ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేయటమే కృష్ణన్న లక్ష్యం. ఆ లక్ష్య దిశగా భవిష్యత్తు పోరాటం ఉంటుంది. కాబట్టి మీరందరూ పూలే విధానాన్ని, అంబేద్కర్ విధానాన్ని, జగజ్జీవనరావు విధానాన్ని, కాన్సీరామ్ విధానాన్ని, మందా కృష్ణమాదిగ గారి ఆలోచన విధానాన్ని తీసుకెళ్లి ఈ రాష్ట్రానికి మాదిగల్ని ముఖ్యమంత్రి చేసే వరకు, అణగారిన వర్గాల హక్కులు కాపాడేంత వరకు మాదిగలంతా ఐక్యంగా రాజకీయ పార్టీల పక్కన పెట్టి
జీవో నంబర్ వచ్చింది మనకి వర్గీకరణ సంబంధించి. సాధించాం, సాధించాం, వర్గీకరణ సాధించాం, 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 సాధించాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, మాన్యశ్రీ పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. ఈరోజు జీవో విడుదలైందండి. ఇప్పుడే మనకి వర్గీకరణ సంబంధించి అది అన్నగారు ప్రకటిస్తారు. ఒకసారి ఒక నిమిషం.
మనకి 9% రిజర్వేషన్లు వస్తున్నాయి. ఆ 9% రిజర్వేషన్లు మాదిగలు ఉపయోగించుకొని మన పిల్లల్ని గొప్ప గొప్ప స్కూల్లో చదివించుకొని గొప్ప మేధావులుగా, గొప్ప విద్యావంతులుగా తయారు చేసుకుంటే 100లో 9 ఉద్యోగాలు మనకు వస్తాయి. రాబోయే 10-20 సంవత్సరాల్లో ఈ ఫలాలు మనం అందుకుంటే మన వాళ్ళు అత్యున్నత స్థానంలో ఐఏఎస్, ఐపీఎస్, ఆర్డీఓలు, డిఆర్ఓలు, డిఎస్పీలు, గ్రూప్ 1, 2, 3, 4తో పాటు ఇతర ఉద్యోగాలన్నీ కూడా మన వాళ్ళు పొంది సమాజంలో మాదిగలో అగ్రభాగాన నిలవటానికి ఏబిసి వర్గీకరణ మనకు దోహదపడుతుంది. ఆ వర్గీకరణ సాధించిన మాదిగ పితామహుడు, మాదిగల ముద్దుబిడ్డ, సంఘ సంస్కర్త మందా కృష్ణ మాదిగ గారు. ఆ కృష్ణ మాదిగ గారు నడిపే ఉద్యమానికి మాదిగ లేవతో ఎల్లవేళలా అండగా నిలవాలి. ఆ నిలిచినప్పుడే.
ఈరోజు 134వ జయంతి సందర్భంగా వర్గీకరణ ABCD GO రావటం, 133 జీవో రావటం మాదిగలకి చాలా శుభపరిణామని మేము జయంతి రోజు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ జీవో రావడానికి కారణం 30 సంవత్సరాలు మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితమే ఈ జీవో రావడానికి నాంది పలికింది. అందుకనే యావత్ మాదిగ జాతి మొత్తం కూడా ఈరోజు ఈ జీవో రావడం వల్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నామని తెలియపరుస్తూ మందకృష్ణ మాదిగ గారి ఆశయం నెరవేరిందని మేము వ్యక్తం చేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈ ఫలితంగా ఈరోజు మాదిగలంతా 33వ జీవో వచ్చినందువల్ల అందరూ ఐక్యంగా ఉండి మందకృష్ణ పోరాటానికి అందరూ సానుకూలంగా స్పందించి మాదిగలందరూ ఒక ఐక్యంగా ఉండి కృష్ణన్న ఆశయాల మేరకు ఏదైతే ఉన్నదో అవి మొత్తం సాధించాలని మాదిగలంతా ఐక్యంగా ఉండాలని.